హాయ్ ఫ్రెండ్స్, టమాటా menthikura ullikura కర్రీ చేసిన టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. పావు కిలో టమాటాలు, ఒక పది పచ్చిమిర్చీలు, menthikura ullikura, రెండు ఆనియన్స్, కొద్దిగా ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్న. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చీలు, ఉల్లికూర, menthikura, ఆనియన్ వేసుకొని ఎల్లిగడ్డ, వన్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలా. మొత్తం గ్యాస్ని సిమ్లో ఉంచి ఉడికించుకోవాలా. అలా అయితేనే తొందరగా టమాటా ఉడికిపోతుంది. One spoon salt, one spoon ధనియా పొడి వేసుకొని టమాటాని వాటర్ ఏం వేయకుండా మెత్తగా ఉడికించుకోవాలా. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే టమాటా కర్రీ రెడీ.